హాయ్ అండి, Jogi Ramesh గారు.
హాయ్ అండి.
సో ఈయన ఒక భారీ కుంభకోణంలో ఇరుక్కున్నారు. దాని గురించి చెప్పే ముందు నేను ఒక చిన్న విషయం చెప్తాను. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో అగ్రిగోల్డ్ భూములన్నింటినీ వాటిల్ని అంటే అగ్రిగోల్డ్ ప్రజలకి కొన్ని వందల కోట్లు, నేను అనుకోవటం 1800 కోట్లు ఎంతో వసూలు చేసి బోర్డు తిప్పేసిన సంస్థ. అగ్రిగోల్డ్ దగ్గర ఆస్తులు అయితే చాలా ఉన్నాయి, భూములు. ఆ భూములన్నీ తెలుగుదేశం ప్రభుత్వం లోపరుచుకొని, అంటే జప్తు చేసుకొని వాటిని అమ్మి ఆ ప్రజలకు ఆ డబ్బు తిరిగి ఇవ్వాలనే ప్రాసెస్ మొదలైంది అప్పుడు.
జప్తు చేసింది.
దానికి వైసీపీ ప్రభుత్వం అడ్డుపడుతూ చాలా కోర్టు కేసులు వేసి ప్రభుత్వం జప్తు చేసుకోకుండా అడ్డం పడింది తెలుగుదేశం ప్రభుత్వంకి. పైగా వాళ్ళు ఏం చేశారంటే టీడీపీ అదే మన అగ్రిగోల్డ్ బాధితులకి వాళ్ళు ఒక హామీ ఇచ్చారు, మా ప్రభుత్వం వచ్చినాక మీ 1800 కోట్లు తిప్పించే బాధ్యత మాది, అగ్రిగోల్డ్ బాధితులందరికీ న్యాయం చేస్తామని చెప్పి అగ్రిగోల్డ్ బాధితుల తరపున వీళ్ళు చాలా చోట్ల దీక్షలు కూడా చేశారు, ధర్నాలు దీక్షలు కూడా చేశారు తెలుగుదేశం ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తారు 2014-19 మధ్యలో. ఇదంతా నమ్మి వాళ్ళు ఇలా చాలా రకాలుగా అన్ని రకాల వర్గాల ప్రజల్ని మభ్యపెట్టి పదవిలోకి వచ్చారు, అధికారంలోకి వచ్చారు. వాళ్ళలో అగ్రిగోల్డ్ బాధితులు కూడా ఉన్నారు, వాళ్ళని గెలిపించిన వాళ్ళు అప్పట్లో. ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అసలు అగ్రిగోల్డ్ సమస్యనే పూర్తిగా తొక్కిపెట్టేశారు. అగ్రిగోల్డ్ సమస్యను ఎవరన్నా నోరెత్తితే వాళ్ళని తీసుకెళ్లి కేసులు పెట్టి జైల్లో పడేశారు. సో అగ్రిగోల్డ్ బాధితుల అసోసియేషన్ కూడా నోరు మెదపలేని స్థితి. కనీసం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వాళ్ళు ధర్నాలు చేసి ప్రభుత్వాన్ని అడగటం జరిగింది. ప్రభుత్వం లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవటం, ఆస్తులను అమ్మి వాళ్ళని ఒక దారికి తెచ్చే కార్యక్రమం కూడా మొదలైంది. దానికి అడ్డం పడ్డారు అప్పట్లో వైసీపీ వాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఆ భూములన్నింటినీ Jogi Ramesh తన పేరు మీద తక్కువ ధరకి, ఏంటి అప్పట్లో ఉన్న రేటు, వీళ్ళు ప్రభుత్వం అప్పుడు అగ్రిగోల్డ్ భూముల్ని జప్తు చేసుకున్న ధరకే ఈయన చెల్లించి, Jogi Ramesh చెల్లించి ఆ భూములన్నీ తన పేరుని రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడు. అంటే ఇప్పుడు ఎకరం 4 కోట్లు ఉందనుకోండి, అప్పుల్లో 20 లక్షలు ఉండేది ఎకరం. సో అలాగా ఆ భూములన్నీ ఆక్రమించేసుకున్నాడు, తన పేరున రిజిస్ట్రేషన్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు సిఐడికి ఆ కేసును అప్పచెప్పడం జరిగింది. CID ఇప్పుడు మొత్తం ఆ భూ అక్రమాన్ని అంతా బయటకు తవ్వుతుంది. Jogi Ramesh చేసిన వేల కోట్ల దోపిడీ అందులో నుంచి బయటపడుతుంది. ఈయన కూడా చంద్రబాబు గారి ఇంటి మీదకి దాడులు చేయటానికి వెళ్ళటం, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడం, కారణం ఏంటంటే ఆయనకు జరిగిన మేళ్లు. అగ్రిగోల్డ్ భూముల నుంచి జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల కోట్లు ఈయనకి దోచిపెట్టడం, అందులో జగన్మోహన్ రెడ్డి వాటా జగన్మోహన్ రెడ్డికి. వీళ్ళందరూ ఇలా బూతులు తిట్టే మంత్రులందరూ కూడా ఇప్పుడు భారీ దోపిడీలు చేసిన వాళ్ళే బయటపడుతున్నారు. ఇందాక ఒక వీడియోలో మనం మాట్లాడుకున్నాం, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నాని వాళ్ళు బూతులు తిట్టే 11,000 కోట్ల స్కామ్ చేశారు రేషన్ బియ్యంలో. ఈయన బూతులు తిట్టి దాదాపు 25,000 కోట్ల స్కాము ఈయన భూదోపిడీ స్కాము, అగ్రిగోల్డ్ భూములు, ఏం చెప్తారు దీని గురించి?
ఒక్కటండి, గడిచిన 5 ఏళ్లలో YSRCP ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, అందరూ కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేశారని చెప్పేసి వాదనలు వస్తూ ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఇప్పుడు మీరు అంటూ ఉన్నారు ఏంటంటే, పెడన ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి Jogi Ramesh.
అవును,
అసలు ఈ Jogi Ramesh గారు ఏం చేశారండి గడిచిన 5 సంవత్సరాలు ప్రజలకు సంబంధించి కానివ్వండి? ఆయనకు మంత్రి ఎప్పుడు ఇచ్చారండి? కేవలం చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయడానికి వందల సంఖ్యలో మనుషుల్ని, కార్లు, అవన్నీ రౌడీ షీటర్ని, రౌడీల్ని తీసుకెళ్ళిన తర్వాత మంత్రి పదవి ఇచ్చారు.
రౌడీ షీటర్లను వేసుకు వెళ్ళాడు. అవును,
ఒక మంత్రి పదవి ఇవ్వాలంటే నిజంగా ఏం అర్హత కలిగి ఉండాలి? ప్రజల్లో ఎటువంటి మంచి పదవి ఉందా?
దాడులు చేయాలి. జగన్మోహన్ రెడ్డి పాలనలో అయితే దాడులు చేస్తే చాలు.
అదే అండి, నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవి ఎలా ఇచ్చారండి? ఈరోజు ప్రజల్లో వారికి ఉన్నటువంటి ర్యాంక్స్ ఏంటి, ప్రజల్లో వాళ్ళ పనితీరు ఎలా ఉంది, ఇది చేసి ఇచ్చారండి.
ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఇచ్చారండి? ఎవరు ఎక్కువగా ప్రతిపక్షాలను తిడతారు, ప్రతిపక్షం మీద దాడికి ఎవరు ఎక్కువగా వెళ్తారు, ఆ యొక్క కార్యాలయం, పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వ్యక్తులు ఎవరు, ముఖ్య ముఖ్య వ్యక్తులు ఎవరు, వాళ్ళకి ముఖ్య ముఖ్య పదవులు ఎలా ఇవ్వాలి అని చెప్పేసి దాన్ని బేరీజ్గా చేసుకుని పదవి ఇచ్చడం చెప్పుకోవచ్చు.
ఎవరు అవినీతి చేస్తారు,
ఇందులో ఈరోజు అటువంటి వ్యక్తులకి ఇస్తే ఏ విధంగా అభివృద్ధి ముందుకెళ్ళిద్దండి? ఈరోజు భూ బకాసులు అని చెప్పుకుంటా ఉన్నారు ఈరోజు అక్కడ వాళ్ళందరూ కూడా, పెడనకు సంబంధించినటువంటి వ్యక్తులు, ఈరోజు మచిలీపట్నం సంబంధించిన వ్యక్తులు కానీ వీళ్ళందరూ కూడా ఆ కృష్ణా జిల్లా మొత్తంగా, not only Pedana, Krishna జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ యొక్క ఏవైతే అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో వాటన్నిటిని అతి తక్కువ ధరకి రాష్ట్ర వ్యాప్తంగా, అందులో ప్రధానంగా విశాఖ అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించి ప్రధానంగా గతంలో మీరు చూస్తే అండి, అగ్రిగోల్డ్ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ ప్రధానంగా స్వేచ్ఛగా ధర్నాలు చేసుకున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూములు, విశాఖ, రాజమండ్రి, కాకినాడలో ఉన్న భూములు కూడా.
అప్పుడు 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ మంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, వాళ్ళకి స్వేచ్ఛగా వినతి పత్రాలు ఇచ్చుకున్నారు, వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకున్నారు.
ఎస్,
2019 నుంచి 24 వరకు ఎప్పుడు అసలు అగ్రిగోల్డ్ బాధితులు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన సందర్భాలు ఉన్నాయా?
లేదు, ఎప్పుడు లేదు,
వీళ్ళు వాళ్ళ సమస్య పరిష్కరించిన సందర్భాలు ఉన్నాయా?
ఎప్పుడు లేదు.
సమస్య తీర్చకపోగా వాళ్ళ భూములు వీళ్ళు కొట్టేసిన పరిస్థితి ఈరోజు CID చదువుతూ ఉంది. ఈరోజు వేల భూములు, వేల ఎకరాల భూములు దోచుకొని కొన్ని లక్షల కోట్లు విలువ చేసే భూములు దోచుకొని ఈరోజు ఏమీ తెలియనట్టు మళ్ళీ ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, దాడులు చేయడం, ప్రజలంతా ఇటువైపు చూస్తుంటే వీళ్ళు ఇటువైపు రాజకీయం చేయడం, వెనకాల వీళ్ళు చేసుకునే మొత్తం చేసుకుపోవడం. ఈరోజు ప్రజలంతా గమనించట్లేదు అనుకుంటున్నారా? ఈరోజు CID కేసు పెట్టడానికి రెడీ అవబోతుంది. ఈరోజు తప్పుడు కేసులు కాదండి, గతంలో 2019 నుంచి 2024లో మాదిరిగా ధనుంజయ ఆధ్వర్యంలో పనిచేసిన మాదిరిగా తప్పుడు కేసులు కాదండి CID.
ఎస్
ఈరోజు వాస్తవాలు సాక్ష్యాలతో సహా ఈరోజు ముందు పెట్టింది.
ఎస్
ఈరోజు వీళ్ళే సమాధానం చూస్తారు జైలుకు వెళ్ళడం మినహాయిస్తే.
ఎస్.
ఈరోజు వీళ్ళు చెప్పుకోవడానికి కూడా ఏముందండి? ఈరోజు ఏదైనా చెప్పుకోవాలనుకుంటే ఉంటే చెప్పుకుంటారు, లేని పక్షంలో ఏం చేసుకోవాలి? చేతులు కట్టుకుని వెళ్ళి జైల్లో కూర్చోవాలి.
ఈ రౌడీ షీటర్ Jogi Ramesh పరారీలో ఉన్నాడు ఇప్పుడు, అడ్రస్ లేడు.
ఇప్పుడు ఎక్కడున్నారు కూడా అడ్రస్ లేదండి. ఈరోజు ఒక్క ఓటమిని కూడా తీసుకోలేకపోతున్నారు. ఈరోజు నిజంగా మేలు చేసి ఉంటే ఈరోజు పారిపోవాల్సిన పరిస్థితి ఏంటండి?
అవును,
ఈరోజైనా జూన్ 4 తర్వాత నుంచి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు? గతంలో లెగిస్తే ప్రెస్ మీటు దేనికి? తిట్టడానికి.
తిట్టడానికి ప్రతిపక్షాలు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, వీళ్ళందరూ తిట్టడానికి ప్రజల బాధలకు సంబంధించి ఒకసారి ప్రెస్ మీట్ పెట్టారా?
ప్రతిపక్ష లేదు లేదు.
లేదు. జూన్ 4 తారీఖు తరపున ప్రెస్ మీట్ పెట్టడానికి ఏమైంది? ప్రజల్లోకి రావడానికి ఏమైంది? ఎక్కడ పోయాడు Jogi Ramesh అని చెప్పి స్థానిక ప్రజలు అడుగుతున్నారు ఈరోజు.
Jogi Ramesh కొడుకు మొన్న సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో చంద్రబాబు నాయుడు కంటే దోపిడీదారుడు రోగి రోగి రోగి
రోగికం రోగు రెండు.
ఎందుకంటే ఆయన రోగి రమేష్ అంటారు, జోగి రమేష్ని రోగి రమేష్ అంటారు.
అవును.
సో చంద్రబాబు నాయుడు కంటే రోగి ఎవడున్నాడు, ఆయనే రోగిష్టోడు అన్నట్టు మాట్లాడాడు. చిన్న గుంటడు వాడు. చంద్రబాబు నాయుడు గురించి వాడికి ఏం తెలుసు అండి? చంద్రబాబు నాయుడు గారు దేశవ్యాప్తంగా ప్రసిద్ధమైన రాజకీయ నాయకుడిగా పేరున్న వ్యక్తి.
అసలు ముందు అలాంటి వాళ్ళ ముందు మీడియా మైక్ పెట్టడం చేసిన తప్పండి.
ఎస్
అలాంటి వాళ్ళు ఏం అర్హత ఉందండి ఈరోజు? నేనైనా ఎవరైనా ఇంకొకళ్ళైనా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ ఆయన చేసిన పనుల గురించి కానీ చేసి మాట్లాడే అర్హత ఉందా? కేవలం ఆయన చేసిన పనులు పొగడం మినహాయించి ఆయన మీద విమర్శించే స్థాయి ఏంటి? అసలు ఆయన చేసిన తప్పేంటి? ఇంకోటి, ఈరోజు ఎవరైతే విమర్శిస్తున్నారో ముందు వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు చేసిన అవినీతిని చూసుకోమని మొదటిగా.
ఎస్.
వాళ్ళు ఏదైతే అవినీతి చేస్తూ ఉంటారో రాష్ట్రం అంతా కూడా అదే అవినీతి చేస్తారని భావిస్తున్నారు ఏంటి వాళ్ళందరూ కూడా?
అదే Jogi Ramesh కొడుకు ఒకప్పుడు హైదరాబాద్లో డ్రగ్ కేసులో పట్టుబడ్డాడు, ఒక పబ్లో.
గురిగింజ ఏదో సామెత ఉంటుందండి,
తప్పించారు వీళ్ళు రాజకీయంగా వాడిని.
అదేనండి, కింద నలుపు తీసుకోమని చెప్పేసి తెలుపు తీసుకోమని సామెత ఉంటుంది. నిజంగా అసలు చంద్రబాబు నాయుడు దాకా దేనికండి? అసలు ఆయన ఏం ఆరోపణ చేశాడు, ఏం అవినీతి చేశాడు ఆయన? అసలు ఆ స్థాయి కూడా అనవసరం.
అసలు ఆ వాడొచ్చి ఒక డ్రగ్ కేసులో అరెస్ట్ అయినోడు వచ్చి ఇంత మహానాయకుడి మీద తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు. అంటే తండ్రి ఎంత దుర్మార్గుడో వీడు అంత నీచుడు అన్నమాట.
మాట్లాడిన అతను కానీ తప్పు, అతని ముందు మైక్ పెట్టిన అతను తప్పు, అలాంటి వాళ్ళని హైలైట్ చేయాలనుకోవడం తప్పు.
ఎస్. అండ్ అలా తయారు చేసిన తల్లిదండ్రులది కూడా కావచ్చు కదా.
ఈరోజు తల్లిదండ్రులు అవన్నీ పక్కన పెడితే ముందు మైక్ పెట్టడం తప్పండి. ఈరోజు మైక్ ఉంటే ఏదేదో ఏదేదో మాట్లాడతాం అనుకుంటున్నారు.
ఎస్
ఈరోజు ఏదో గుర్తింపు వస్తుందని, గుర్తింపు కాదు చిత్కారం వస్తుంది ఈరోజు.
ఎస్ ఎస్. అవును అవును అవును.
అలా మాట్లాడి మాట్లాడే కదా ఓటమి చేర్చుకుంది. ఇంకా వీళ్ళు మారలేదంటే ఇంకా వీళ్ళు తర్వాత స్థాయికి వెళ్తారని గుర్తుంచుకోవాలి వాళ్ళందరూ కూడా. మైక్ ఉందని వాళ్ళ నాన్నగారు మాట్లాడారు, అడ్రస్ లేరు ఈరోజు. ఈయన మాట్లాడుతూ ఉన్నాడు అని చెప్తున్నారు ఈరోజు.
ఎస్.
ఈయన మాట్లాడితే మరి ఈయనకే ఇస్తారు, మరి జనాలు చూసుకోవాలి ఒకసారిగా.
చూడాలండి, CIDకి మరో కేసు కూడా అప్పచెప్తున్నారు.
CID ఫైల్స్ రెడీ చేస్తూ ఉంది ఈరోజు.
Jogi Ramesh పెడన బందర్లో ఉన్న పోర్టు భూముల్ని కూడా ఆక్రమించుకున్నాడని, కబ్జా చేశారని ఆ కేసు కూడా మొత్తం రిపోర్టు తీయమని చెప్పి CIDకి ఆదేశించడం జరిగింది. Jogi Ramesh మీద ఇంకా భారీ కుంభకోణాలు బయటపడే త్వరలో వెలుగు చూసే అవకాశం.
చేసిన దాచిన తప్పు ఎక్కడే దాక్కొని పోండి. ఈరోజు పేద ప్రజలకు ఇవ్వాల్సిన సొమ్ము, దానివల్ల నష్టపోయిన ప్రజలకు ఇవ్వాల్సిన సొమ్ము కూడా తినేస్తే దేన్ని మిగిల్చారండి ఈరోజు?
ఎస్ ఎస్
రాష్ట్రాల వనరులు తినేశారు. అది పేద ప్రజలకు రావాల్సిన డబ్బు, అది ప్రభుత్వ సొమ్ము కూడా కాదండి.
ఎస్. అవును.
ఎవరైతే రూపాయి రూపాయి కూడబెట్టుకొని పెళ్ళిళ్ళ కోసం, కూతురు ఖర్చుల కోసం, చదువుల కోసం సామాన్యులు నిరుపేదలు దాచుకున్న డబ్బుని ఏదో సంస్థ కట్టి తిరగేస్తే ఆ డబ్బుని ఇంకా ప్రభుత్వ పక్షాన న్యాయం చేయాల్సింది పోయి వీళ్ళే తినేస్తే ఇంకెక్కడికి వెళ్ళాలండి రాష్ట్రంలో?
ఎస్
దానికి ఓటు రూపంలో తగిన బుద్ధి చెప్పారు. ఈరోజు తిన్న డబ్బు ఎక్కడ పోతా ఉంది? ఈరోజు ఎక్కడికైనా పట్టుకుపోగలరా?
ఎస్.
ఎక్కడికి పట్టుకుపోయినా మళ్ళీ రిటర్న్ తెప్పిస్తారు CID వాళ్ళు.
ఓకే ఓకే, చూద్దామండి Jogi Ramesh గారి రాజకీయ భవితవ్యం ఏం కాబోతుందో, అసలు ఆయన జీవితం ఏం కాబోతుందో ముందు రోజుల్లో.
అది పేదలకే వస్తుంది ఈరోజు. శూన్యం అండి, శూన్యం.
శూన్యం, జైలుకే.
మంచి చేస్తే ఏదైనా చెప్పుకోని అనుకుంటుంది, ప్రజలు కానివ్వండి గవర్నమెంట్లు కానివ్వండి గౌరవిస్తారు.
ఓకే, yes
ఎంత అవినీతి చేశాక ఇంకా భవిష్యత్తు అంటే ఎట్లా ఉంటుందని ఎలా చూస్తారు?
yes yes
ఒకటే ప్రజలు చెప్పేది, నేను చెప్పే మాట కాదు శూన్యమని.
yes yes.
CID చూస్తుంది, ప్రజలు చూస్తున్నారు శూన్యం. దానికి మించి ఇంకా రెండో మాట కూడా లేదు.
ఓకే అండి, చూద్దామండి ముందు రోజుల్లో Jogi Ramesh భవిష్యత్తు ఎలా ఉండబోతుందో.
చూద్దాం
మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి.
ఖచ్చితంగా. ధన్యవాదాలు.